Praise lord. ఉదయకాల PRAISE LORD. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆయన మహాకృపను బట్టి మరలా మనం అందరము దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి దేవుడు ఇచ్చిన ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన సన్నిధి ఎల్లవెల్ల మీకు ఉండాలని, ఆయన కృప మీతో ఉండాలని, ఆయన అభిషేకం మీతో ఉండాలని, దేవుడు ప్రతి దినం మీ పడిపోయిన ప్రతి బలిపీఠాన్ని కట్టాలని, దేవుడు మీ ఆత్మీయ స్థితిలో నుండి దేవుడు ప్రతి దినం మిమ్మల్ని ముందుకు తీసుకోవాలని మేము ఎంతో ఆశిస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రతి ఉదయం ప్రతి మేము ప్రార్థన చేస్తున్నాం. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు ఆశీర్వదించాలని. ఎందుకంటే దేవుడు ప్రతి నిత్యం మనల్ని చూసే దేవుడు. ఎందుకంటే ఆయన జీవం గలవాడు, ఆయన మాట్లాడే దేవుడు. నువ్వేది మాట్లాడుతూ ఆయన మాటను తీర్చగల సమర్థుడు. ఎందుకంటే ఈ ఉదయకాల సమయంలో భూమి ఆకాశం గతించిన ఆయన మాట గతించదు. ఎందుకంటే ఆయన చూస్తున్న దేవుడు కాబట్టి. ఎందుకంటే మనతో ఉండే దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, మన మన ఎందుకంటే ఆయన పోలికలో మనం చేసుకున్నాడు. ఎందుకంటే మన నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా మనుషుడు జీవాత్మ అయినట్టుగా ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతుండగా ఈ రోజు మనకు ఏర్పాటు చేసిన వాగ్దానం చూసుకుందాం. జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతుండగా ఈ రోజు మనకు ఏర్పాటు చేసిన వాగ్దానం చూసుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన గ్రంథం, నూట ఇరవై ఒకటో కీర్తనల గ్రంథం ఎనిమిదో వచనము. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. నూట ఇరవై ఏడు ఎనిమిదో వచనంలో నుండి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడు నిన్ను వాగ్దానం ఇస్తుండే. కాబట్టి మన రాకపోకలందు దేవుడు మనకు తోడు లేకుండా మనం చూస్తున్నాం ఎన్నో అపాయాలు, ఎన్నో శోధన, అపవాది అందరిని ఎవరిని మిరుగుదునా అని అది గర్జించి సింహంలో తిరుగుతుంది. కనుక మనం రాకపోకలందు యెహోవా మనకి తోడుగా ఉంటాడు. నిరంతరం మన కాపుదలు వేసే దేవుడైన ఆయన కాపుదల లేకుండా, ఆయన భద్రత లేకుండా మనము బ్రతకలేము ఈ లోకంలో. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన స్నేహితులు ఉన్నారు, మనతో ఉన్నవారు కనబడలేదు, రోడ్డుకు వెళ్తున్నారంటే వారు తిరిగి వచ్చేంత వరకు కూడా గ్యారెంటీ లేదు. కానీ దేవుడు ఈ రోజు ఆయన ఉచితమైన కృప చేత మనకు కాపుదలు వేసి నిరంతరం ఆయన దూతలు మన కాపు కాపుగా ఉంచుతున్నాడు. అందుకొరకు ఆ దేవాది దేవుడికి ఆయనకి ఏమిచ్చిన మనము రుణము తీర్చలేము. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితాన్ని మార్చాలని, బ్రతుకును మార్చాలని, అందుకొరకు నిరంతరం నీ రాకపోకలందు నిన్ను కాపాడుతున్నాడు. ఆ కాపాడే దేవుడికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఈ రోజు నిన్ను కాపాడుతుందంటే ఆయన ప్రేమ. ఎందుకంటే నన్ను నువ్వంటే యేసయ్యకు ప్రేమ. అందుకొరకే ఆఖరి రక్తపోటు వరకు నీ కొరకు రక్తం కార్చింది. ఎందుకంటే ఆయన స్వరక్తం పెట్టి కొనడు. అపోస్తుల కార్యంలో చెప్తుండు, నా స్వరక్తం పెట్టి మిమ్మల్ని కొన్నా అంటాడు. ఎందుకంటే ఈ దినం ఉదయకాల సమయంలో దేవుడు నిరంతరం నీ రాకపోకలేదు దేవుడు నిన్ను కాపాడుతుండంటే నువ్వేమిచ్చిన ఆయన రుణము తీర్చలేని. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కలిసి దేవుని స్తుతించుదాం, దేవుని ఆరాధించుదాం. ఎందుకంటే ఇది అనుకూలమైన సమయం. ఇది ఎంత దినముల్లో అపాయకరమైన దినంలో ఉన్నాం కనుక మనము, ఎందుకంటే అపవాది ఎందుకు నమ్మిన వారిని సైతం మోసపరుస్తుంది. ఎందుకంటే ఈ దినము నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఎందుకంటే నీ రాకపోకలను దేవుడు తోడుకుంటాడు. నిన్ను క్షేమంగా వెళ్తున్నావు, క్షేమంగా వస్తున్నావు, ఆరోగ్యం ఇస్తుండు, ఆయుష్ని ఇస్తుండు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు నీ కుటుంబం దేవునితో తిరిగినట్టయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడాలని ఆయన ఎంత ఆశ కలుగున్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నావు, నిడిపించగల సమర్థుడు, నిన్ను కాపాడే దేవుడు. కొనుకక కాపా కొనుకక నిద్ర, ఎందుకంటే ఇజ్రాయెల్ కాపాడే దేవుడు, కొనుకక కాపాడే దేవుడు అంటే ఆయన. ఎందుకంటే ఆయన నిద్రపోయే దేవుడు కాదయన. ఇజ్రాయేలుపై ఇజ్రాయేల్ చే స్తుతులపై ఆసీనుడైన దేవుడు అంట. ఆయన నిన్ను కొనుకక కాపాడే దేవుడు కనుక ఈ రోజు ఉదయకాల సమయంలో నిన్ను కొనుకక కాపాడే దేవుణ్ణి ఆయన నిరంతరం కా నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, నీకు కలిగిన యావదాస్తికి యోబు కుటుంబానికి వేసినట్టుగా అగ్ని కంచి వేసి నిన్ను కాపాడుతుండు. కాబట్టి నీ రాకపోకలను భద్రత ఇచ్చి ఆయన దూతల్ని కాపుదలు ఉంచుతుండు. కాబట్టి నువ్వు నమ్మకముగా దేవుని స్తుతించినట్టయితే ఇంకా నిన్ను నీ కుటుంబం దేవుడు ఆశీర్వదించాలి. నీ రాకపోకలు కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించి కాపాడి భద్రపరచబోతున్నాడు కనుక మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే వాగ్దానం వింటున్నారో ప్రభా, వారి జీవితాలు కూడా అద్భుత ఆశ్చర్యకాలు జరిగించండి, సూచక్రియలు జరిగించండి, మహత్కార్యాలు జరిగించండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా అయా భద్రత కా తండ్రి అయా నువ్వు కాచి కాపాడుతున్నందుకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి సన్నిధి నిరంతరం బిడ్డలపై ఉంచండి ప్రభా, నీకు వందనాలు. నీ రాకపోకలేదు నేను తోడుకుంటానని అయా నూట ఇరవై ఒకటి ఎనిమిదిలో నుండి నువ్వు మాట్లాడో ప్రభా, నీకు వందనాలు. అటు రీతిగా నా ప్రభా మా జీవితంలో అద్భుత కార్యాలు జరిగించండి అయా. ఎన్నో అపాయాలు వస్తున్న తండ్రి అయా మా రాకపోకలు దూతలు కాపుదలకు ఉంచి నీ హస్తము తోడుగా ఉంచి కాపాడుతున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా యవన బిడ్డల జీవితంలో కార్యాలు జరిగించండి. యవన బిడ్డలు ప్రభా అయా నీ కొందనాలు స్తోత్రం తండ్రి. వారి జీవితాన్ని ప్రభా ఆయా పాపమునకు మలినమైపోతున్నారేమో నా తండ్రి. ఆయా వారిని కాచి కాపాడమని అడుగుతున్నాను తండ్రి. యవన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాల సమయంలో అప్పుల నుండి విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల, ప్రతి సమస్య నుండి విడుదల, దీర్ఘకాల రోగాల నుండి విడుదల అయ్యా నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. అయా తండ్రి ఏ సమస్యలతో ఉన్న విడుదల ప్రకటించండి. B P, sugar, thyroid, P C O D problem నుండి విడుదల ప్రభా.
ఎయిడ్స్, క్యాన్సర్ నుండి కూడా విడుదల ప్రకటించండి నాయన. నమ్ముట నీ వల్ల నమ్మును సమస్తం సాధ్యమనో తండ్రి. అయా నీ సన్నిధి ప్రతి బిడ్డకి దయచి నీ కృపలో భద్రపరచుకోమని అయా తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల్ని అయా మీరు జ్ఞాపకం చేసుకున్నారు, రాస్తున్నారు, రాయబోతున్నారు, మీరు జ్ఞాపకం చేసుకోమని. ఉదయకాల సమయం జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా తగిన జాబ్ వేస్తున్న వరకు దయచేయండి ప్రభా. ఎంతమందో ప్రభా జాబుల కొరకు ఎదురు చూస్తూ వారి జీవితాలు ప్రభా అయా నీ తట్టు తిప్పుతుండగా తండ్రి, ఇంకెవరైతే తిప్పలేకున్న వారి జీవితాలు కూడా అద్భుతం జరిగించండి ప్రభా. ఆయా డబ్బులు కట్టి కూడా జాబ్ రాక ప్రభా కృంగిపోతున్న వారి జీవితాలు ఏసు నామములో ఇప్పుడే అద్భుతము జరుగును కాక కార్యం జరిగించమని నీ నామానికి మహిమ తెచ్చుకొని అద్భుతమైన కార్యం జరిగించమని నీ కృపలో ప్రతి బిడ్డను భద్రపరచుకోమని అయా ఈ దినం పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వాదం ప్రతి కుటుంబంలో ప్రతి శుభకార్యం మీరు జ్ఞాపకం చేసుకొని చంటి బిడ్డల పట్ల కృపని కనికరం ఉంచమని అయా తండ్రి ఎండలకు తండ్రి ఏ బిడ్డ నా ప్రభ అలసట పోకున్నట్టు ప్రభ పరిశుద్ధాత్మ తండ్రి ఎంత ప్రతి బిడ్డని యందు భయభక్తులు కలిగి జీవించిన సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. వాగ్దానం చేసిన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ వల్ల దేవుడు ఆత్మీయంగా మిమ్మల్ని మమ్మల్ని నడిపిస్తాడు. ఎందుకంటే మీకు ఆశీర్వాదకరంగా ఉన్న వారందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Praise Lord.